చలో busbhavan కు బీఆర్ఎస్ పిలుపునిచ్చిన నేపథ్యంలో పలువురు బీఆర్ఎస్ నేతలు పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. టీఎస్ఆర్టీసీ పెంచిన బస్ ఛార్జీలపై వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ ఆందోళనకు పిలుపునిచ్చింది. దీంతో hyderabad busbhavan వద్ద ఉద్రిక్తత నెలకొంది. busbhavan దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. ఆర్టీసీ బస్సులో busbhavan కు మాజీ మంత్రి harishrao, ktr బయలుదేరారు.
హడ్కోలో 1500 కోట్ల కుదబెట్టి బస్ స్టాండ్లను కుదబెట్టి అప్పులు తెస్తున్నావు రేవంత్ రెడ్డి. ఇవాళ ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసి కుట్ర చేస్తున్నావు. పేద మధ్యతరగతి ప్రజల మీద భారం పెంచినావు. పెంచిన బస్ ఛార్జీలు వెంటనే దించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పెంచిన అదేవిధంగా బస్ పాసుల ధరలు కూడా దించాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. టోల్ గేట్ల పేరు మీద ధరలు పెంచినావు, పండగల పేరు మీద ధరలు పెంచినావు, రౌండ్ ఫిగర్ పేరు మీద ధరలు పెంచినావు, సిటీ బస్సుల్లో 50% ధరలు పెంచినావు. ఎన్నిసార్లు పెంచుతావు? నీ 20 నెలల్లో 5 సార్లు బస్ టికెట్లు పెంచి పేదల ఉసురు పోసుకుంటున్నావు. ఆడోళ్ళకు ఫ్రీ అన్నావు, మగోళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నావు. ఈ ఆడికాడికి అయిపోయాయి. భార్యకు ఫ్రీ అంటే భర్త దగ్గర డబ్బులు వసూలు చేస్తే నువ్వు ఏం ఫ్రీ చేసినట్టుగా సమానం అయిపోయాయి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు పెంచిన ధరలు తగ్గించాలని, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి.
చలో busbhavan కు బీఆర్ఎస్ పిలుపునిచ్చిన నేపథ్యంలో పలువురు బీఆర్ఎస్ నేతలు పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. నేతలందరినీ కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. టీఎస్ఆర్టీసీ పెంచిన బస్ ఛార్జీలపై వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ ఆందోళనకు పిలుపునిచ్చింది. దీంతో hyderabad busbhavan వద్ద ఉద్రిక్తత నెలకొంది. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ చందు అందిస్తారు. చందు, చలో busbhavan కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఎక్కడికక్కడ నేతలను హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. బస్సులో కూడా తరలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. సో ఏం జరగబోతోంది?
శ్రీదేవి, ఈరోజు ఆర్టీసీ ఛార్జీల పెంపును నిరసిస్తూ brsparty చలో busbhavan పిలుపు ఇచ్చింది. ఈ క్రమంలోనే ఉదయం అంతా కూడా హైడ్రామా నెలకొంది. ముఖ్యంగా harishrao, ktr నివాసాల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ముఖ్యంగా బయటికి రానియకుండా అడ్డుకున్నారు. ఉదయమే ఆ ఎమ్మెల్యే వివేకానంద్ కావచ్చు, అదే సుధీర్ రెడ్డి, అదేవిధంగా సబితా, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, పద్మారావు నివాసాలలో కూడా పోలీసులు భారీగా మోహరించి వారిని బయటికి రాకుండా అడ్డుకున్నారు. చాలాసేపు వాళ్ళు బయటికి రాలేదు. తర్వాత మాత్రం పోలీసులు మళ్ళీ వదిలివేశారు. ఈ క్రమంలోనే మెహదీపట్నం నుంచి ఆర్టీసీ బస్సులో ప్రస్తుతం harishrao busbhavan కు వస్తా ఉన్నారు. అదేవిధంగా సికింద్రాబాద్ రెతిఫైల్ బస్ స్టాప్ నుంచి బస్ ఎక్కారు ktr, అదేవిధంగా తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు వీళ్ళంతా కలిసి కూడా బస్సులో ప్రయాణిస్తూ ప్రయాణికులతో ముచ్చటిస్తూ కూడా వాళ్ళంతా కూడా busbhavan కు వస్తున్నారు. ముఖ్యంగా పెంచిన ఆర్టీసీ ఛార్జీలపై ప్రజల అభిప్రాయాల్ని తెలుసుకున్నటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటికే busbhavan వద్ద మాత్రం భారీగా పోలీసులను అయితే మోహరించారు. కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్యేలు కాలేరు వెంకటేష్, సబితా ఇంద్రారెడ్డి, అదేవిధంగా సుధీర్ రెడ్డి వీళ్ళు busbhavan కు వచ్చారు. busbhavan లోపలికి పోలీసులు అయితే అనుమతించారు. ఇప్పుడు ప్రస్తుతం ktr, harishrao మరి కాసేపట్లో busbhavan కి రాబోతున్నారు. ముఖ్యంగా చూసినట్టయితే సిటీ బస్ ఛార్జీలకు సంబంధించి 5 నుంచి 10 రూపాయలు ఆర్టీసీ పెంచింది. ఈ క్రమంలోనే ప్రజలపై కాంగ్రెస్ సర్కార్ భారం మోపుతుందంటూ కూడా ఈ రోజు చలో busbhavan కూడా పిలిపించారు. ముఖ్యంగా కొద్దిసేపు క్రితం harishrao కూడా మాట్లాడారు. అదేవిధంగా ఆర్టీసీ ధరలు పెంచితే మెట్రో ఎక్కుతారు ప్రజలు అనేటువంటి ఆలోచన రేవంత్ రెడ్డిది. అందుకే ఆర్టీసీని అమ్మాలని, ప్రైవేటు పరం చేయాలని కుట్ర చేస్తున్నారంటూ కూడా ఆయన మండిపడ్డారు. అదేవిధంగా ఎలక్ట్రానిక్ బస్సుల పేరుతో పెద్ద కుట్ర జరుగుతా ఉంది. ఉప్పల్ మియాపూర్ వర్క్ షాప్ ను కూడా అమ్మకానికి పెట్టారు. బస్ స్టాండ్లన్నీ కూడా కుదవ పెట్టి 1500 కోట్ల రూపాయలు తెచ్చారు. ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మడమే కాంగ్రెస్ పని, కార్గోను కూడా అమ్మి ప్రైవేట్ పరం చేయాలని కూడా ఈ ప్రభుత్వం చూస్తా ఉంది. పేదల నడ్డి విరుస్తున్నారు. ముఖ్యంగా ఛార్జీలు తగ్గించే వారికి కూడా తాము పోరాటాన్ని కొనసాగిస్తామంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ముఖ్యంగా చూసినట్టయితే ఆర్టీసీ సంబంధించి ప్రభుత్వ ఆలోచన వేరే విధంగా ఉంది. ఇప్పటికే ఆర్టీసీ సంబంధించి డీజిల్ బస్సులు దాదాపు చాలా ఉన్నాయి. ఇందులో చాలా పాడైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో hyderabad నగరంలో కాలుష్యం ఎక్కువ అవుతుంది బస్సుల వల్ల. కాబట్టి ఎలక్ట్రానిక్ బస్సులు తేవాలని కూడా ప్రభుత్వం ఇప్పటికే కొన్ని బస్సులు తెచ్చింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో కూడా కొన్ని బస్సులు, ఎలక్ట్రానిక్ బస్సులు వచ్చాయి. ఇప్పుడు పెద్ద భారీ ఎత్తున కూడా బస్సులను కొనుగోలు చేయాలని కూడా ప్రభుత్వం కొద్ది కొద్ది రోజులుగా కసరత్తు కూడా చేస్తా ఉంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఆ ఎలక్ట్రానిక్ బస్సులన్నీ కూడా ఒక ప్రైవేట్ సంస్థ ఆధ్వర్యంలో నడుస్తా ఉన్న ప్రైవేట్ సంస్థ నడుస్తా ఉంది హైర్కు. ఈ నేపథ్యంలో అందులో ఒకవేళ ఎలక్ట్రానిక్ బస్సులు పూర్తి స్థాయిలో తెస్తే ఆర్టీసీ కార్మికులు అందరినీ కూడా బయటికి పంపేయడం కుట్ర జరుగుతా ఉంది. ఎందుకంటే ఎలక్ట్రానిక్ బస్సులు తెస్తే అది అంతా కూడా ప్రైవేట్ వాళ్ళు నడుపుతారు కాబట్టి ఆర్టీసీ లో ఉద్యోగాలు ఉండవు అనేటువంటి వాదనను కూడా brsparty తెరపైకి తెస్తా ఉంది. ఈ క్రమంలోనే ఇప్పటికే ఆర్టీసీ కార్మికులు కూడా ఈ యొక్క ప్రక్రియను తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ఈ బస్సులు తేవడం వల్ల చాలా మంది రోడ్డు మీద పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాటిని తేవద్దు, ఖచ్చితంగా మాకు ఆర్టీసీలో ఉద్యోగాలు అయితే అలాగనే ఉండాలని కూడా ఆర్టీసీ కార్మిక సంఘాలు కూడా చెప్తున్నటువంటి క్రమంలో brsparty మాత్రమే పెంచిన ఛార్జీలపై పెద్ద ఎత్తున ఉద్యమించాలని భావించింది. ఈ క్రమంలో చలో busbhavan పిలుపునిచ్చిన నేపథ్యంలో ఉదయం నుంచి కూడా కొన్ని చోట్ల అరెస్టులు, హౌస్ అరెస్టులు కూడా కొనసాగాయి. కానీ ఇప్పటి నుంచి కొంతమంది నేతలను మాత్రం ఇప్పుడు ప్రస్తుతం బయటికి పోలీసులు వదిలారు కాబట్టి వాళ్ళంతా కూడా busbhavan కి చేరుకుంటారు. busbhavan చేరుకున్న తర్వాత ktr, harishrao కూడా మిగతా నేతలంతా కూడా లోపలికి వెళ్లి ఆర్టీసీ ఎండీ నాగిరెడ్డిని కలుస్తారు. కలిసి బస్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని కూడా వినతి పత్రం కూడా ఇవ్వబోతున్నారు. Sridevi.
Right Chandu, thank you.